చిత్తడి చిత్తడిగా మారి ఈగలు దోమలు ఎక్కువ పెరిగి ఆ ఈగల వల్ల దోమల వల్ల మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ లాంటి విషజ్వరాలు వచ్చి ప్రజలంతా మరి హాస్పిటల్లోకి పోయే దుర్మరమైన పరిస్థితి ఏర్పడకుండా అందరూ ఆరోగ్యంగా ఉండాలంటే ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారం వేసుకోకుండా ఈ దోమల వల్ల మరి చిన్న చిన్న జాగ్రత్తలు దోమతెర లాంటివి వాడి మరి మీ జాగ్రత్తలు తీసుకోవాలని తెలియజేసుకుంటూ, విషజ్వరాల కాలం వచ్చినది వినండి మీరంతా, జరకనండి మీరంతా.
వేరే ఊరు, ఈ ఊరు కాదు, ఈ ఊరు సెక్రటరీ కాదు.
జ్వరాల కాలం వచ్చినది వినండి మీరంతా, జరగనండి మీరంతా.
ప్రాణాంతక ఈ దోమలతోటి భద్రం మీరంతా, జర పైలం మీరంతా.
ప్రాణాంతక ఈ దోమలతోటి భద్రం మీరంతా, జర పదిలం మీరంతా.
మిగిలిన పెంకులు, ప్లాస్టిక్ డబ్బలు, కొబ్బరి బొండలు, రబ్బరు చిప్పలు,
కొబ్బరి బొండలు రబ్బరు చిప్పలు, కొబ్బరి బొండలు రబ్బరు చిప్పలు,
పూల కుండీలు, పెంట కుప్పలు, మురికి కాలువలు, మురికి గుంతలు,
మురికి కాలువలు మురికి గుంటలు, మురికి కాలువలు మురికి గుంటలు,
ఇంటి చుట్టూతా చెత్త చెదారం, మురిగిన మంచి నీరు ఘోరం,
మురిగిన మంచి నీరే ఘోరం, మురిగిన మంచి నీరే ఘోరం.
ఈగల ఇది ఆధారం, మాయరోగముల మూల కారణం.
జ్వరాల కాలం వచ్చినది వినండి మీరంతా, జరగనండి మీరంతా. ప్రాణాంతక ఈ దోమలతోటి భద్రం మీరంతా, జరపైలం మీరంతా.
ఏడిసి జిట్టై దోమతో చికెన్ గున్యాన రోగం వచ్చును,
చికెన్ గున్యాన రోగం వచ్చును, చికెన్ గున్యాన రోగం వచ్చును,
ఎనాపిలేషన్ దోమకాటుతో మలేరియా అన మరణం వచ్చును,
మలేరియా అని మరణం వచ్చును, మలేరియా అని మరణం వచ్చును,
క్యూలెక్స్ అనే దోమకాటుతో మెదడు వాపు అన రోగం వచ్చును,
మెదడు వాపు అనే రోగం వచ్చును, మెదడు వాపు అనే రోగం వచ్చును.
టైగరు దోమ కుట్టిందంటే డెంగ్యూ వ్యాధితో చచ్చిపోతాము. విషజ్వరాల కాలం వచ్చినది.
రండి మీరంతా, జరగనండి మీరంతా. ప్రాణాంతక ఈ దోమలతోటి భద్రం మీరంతా, జర పైలం మీరంతా.
అందుకే అందరం ఆలోచిద్దాము, ఆరోగ్యమే మా భాగ్యం అందము.
ఆరోగ్యమే
ఆరోగ్యమే మా భాగ్యమందము,
అందుకే అందరం ఆలోచిద్దాము, ఆరోగ్యమే మా భాగ్యం అందము.
ఆరోగ్యమే మా భాగ్యమందము, ఆరోగ్యమే మా భాగ్యమందము.
మన ఊరు గేరి శుభ్రం చేద్దాం, ప్రాణాంతక దోమల తరిమేద్దాం, ఆరోగ్యాన్ని ఆస్వాదిద్దాం, ఆరోగ్యంగా మనమే ఉందాం. కాలం వచ్చినది వినండి మీరంతా, తిరగనండి మీరంతా. ప్రాణాంతక ఈ దోమలతోటి
భద్రం మీరంతా, జరపైలం మీరంతా.
భద్రం మీరంతా, జర పైలం మీరంతా, భద్రం మీరంతా, జర పైలం మీరంతా. అమ్మలారా, గ్రామంలో మన ఇంటి పక్కల చెత్త చెదారం మిగిలిన అన్నం ఉంటే ఇంటి పక్కలనే పడేయకుండా, తరిగిన కూరగాయ తొక్కలు ఉంటే ఇంటి పక్కల పడేయకుండా, మనం చికెన్ తెచ్చుకున్న కవర్లు అట్లాంటివి ఏమైనా ఉంటే ఇంటి పక్కల పడేయకుండా, అరటిపండు తొక్కలు, మరి యాపిల్ పండ్ల తొక్కలు ఇవంటి ఇట్లాంటివి ఇంటి పక్కల పడేయడం వల్ల అవి కుళ్ళిపోయి అక్కడ ఈగలు దోమలు వాలి, అవే ఈగలు దోమలు వచ్చి మనం తినే అన్నం పైన వాలి మన చర్మం పైన వాలి కుట్టడం వల్ల మరి మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ లాంటి విష జ్వరాలు. మరి డెంగ్యూ జ్వరం వచ్చిందంటే సడన్గా ప్లేట్లెట్స్ పడిపోయి ప్రాణం మీదకి వచ్చే ప్రమాదం ఉన్నది.